పొదలకూరు తెలుగుదేశం పార్టీ మండల కమిటీ ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. స్థానిక బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో సోమవారం ఆ పార్టీ సర్వేపల్లి పరిశీలకులు దావా పెంచలరావు, సంస్థాగత ఎన్నికల పరిశీలకులు తూపిలి రాధాకృష్ణ రెడ్డిల అధ్యక్షతన పొదలకూరు మండల తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు జరిగాయి. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, ప్రధాన కార్యదర్శిగా పల్లారపు కృష్ణ యాదవ్, పట్టణ టీడీపీ అధ్యక్షుడిగా బొద్దులూరు మల్లికార్జున నాయుడు, మండల తెలుగు యువత అధ్యక్షుడిగా వెన్నపూస రాజశేఖర రెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షుడిగా వేంపులూరు రామకృష్ణగౌడ్, మండల ఎస్సీసెల్ అధ్యక్షుడిగా కొంగి వెంకటరమణయ్య, మండల ఎస్టీసెల్ అధ్యక్షుడిగా తాటి కృష్ణయ్య, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా షేక్ కాదర్ బాషా, మండల తెలుగు అధ్యక్షుడిగా ఎత్తపు వెంకటరెడ్డి, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలిగా ఆదాల సుగుణమ్మలు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు వారు ప్రకటించారు. ఈ సందర్భంగా తిరిగి మండల పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన మస్తాన్ బాబు మాట్లాడుతూ, తనపై నమ్మకంతో తిరిగి మూడవసారి మండల బాధ్యతలు అప్పగించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. తాను బాధ్యతాయుతంగా పనిచేసి మండలంలో పార్టీ మరింత అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. పార్టీ కష్టకాలంలో పనిచేసిన ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుని న్యాయం చేస్తామని చెప్పారు. గత వైసీపీ పాలనలో ప్రభుత్వ అరాచకాలను మొక్కవోని ధైర్యంతో ఎదుర్కొని పార్టీని ముందుకు నడిపించిన కమిటీనే తిరిగి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఎంపికైన నూతన కమిటీకి మండల నాయకులు, కార్యకర్తలు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.
ఎందుకంటే ఈ కమిటీలు కూడా ఈ ప్రతిపాదనని రాష్ట్ర కమిటీ కానీ, అదేవిధంగా మన సోమిరెడ్డి గారికి ఆఫీస్కి మనము ఈ ప్రతిపాదన పంపిస్తాము. తర్వాత వాళ్ళు అక్కడ పరిశీలించి తర్వాత వాళ్ళని అధ్యక్షుడిగా, కార్యదర్శిగా ఎన్నిక అయినట్టు ప్రకటిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా ఇంత ప్రశాంత వాతావరణంలో జరిపించిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎవరైనా పెద్దలు మాట్లాడడం, ఇక్కడ నాయకులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనందరం కలిసి పనిచేశాం. రానున్నటువంటి రోజుల్లో కూడా ఆయన ఆదేశానుసారం పార్టీ పటిష్టతకి, తెలుగుదేశం పార్టీలో గత 5 సంవత్సరాల నుంచి కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించుకుంటూ, అధికారంలో ఉన్నటువంటి మనం పేద ప్రజలకి మన ద్వారా ఏ విధంగా సహాయం చేయగలమో చేస్తూ, గతంలో మన కార్యకర్తల్ని, మన నాయకుల్ని అప్పుడు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో వారందరినీ కూడా ఒక కంట గమనించుకుంటూ మీ అందరికీ ఎల్లవేళ అందుబాటులో ఉండి పార్టీ పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు ద్వారా నాకు ఈ బాధ్యత అప్పగించిన మీకు అందరికీ రుణపడి మీ అందరి అనుచరుడిగా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు మండల పార్టీ పొదలకూరు పట్టణ అధ్యక్షుడిగా బద్దులూరు మల్లికార్జున నాయుడు గారిని ప్రతిపాదించారు. దానికి కూడా మీరందరూ సపోర్టులతో ఆమోదం తెలపవలసిందిగా కోరుతా ఉన్నాం.